హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఈరోజు వీడియో అనమాట, మంగళవారం కదా, morning to evening video. Morning 7:30కి అయితే నేను ఫ్రెష్ అయిపోయాయి, గిన్నె తీసుకుని పైకి వచ్చేసాను. ఎందుకంటే మల్లెపూలు కోసుకుందామని చెప్పి. మొన్న 2 డేస్ భయంకరమైన ఎండలప్పుడు అసలు మొగ్గ అనేది అస్సలు విచ్చుకోలేదు, మొగ్గ మొగ్గగానే ఉండిపోయింది. వాతావరణం చల్లబడడం వల్ల 2 డేస్ నుంచి మంచిగా విచ్చుకుంటున్నాయి. అందుకని నేను మార్నింగ్ కోస్తున్నాను అనమాట పూలు. పూలన్నీ కూడా కోసానండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. చూసారా, గిన్నెడు పూలైతే వచ్చాయి. స్మెల్ వద్దంటే కూడా ముక్కులోకి వెళ్ళిపోతుంది, అంత బాగుంది స్మెల్ అయితే నిజంగా. ఇంకా పూలు కోసుకొని కిందకైతే వచ్చానమాట. ఇంకా నిన్నటి పూలు ఉంటే దేవుడి దగ్గర కూడా మొత్తం తీసేసి ఇంకా మన ఇంటి దగ్గర ఉన్న దాసాని పూలు అయితే కోసానండి. ఇంతకుముందు ఎండల వల్ల పువ్వు కూడా చాలా చిన్నది, ఇప్పుడు మంచిగానే కొంచెం పర్లేదు, బాగా వచ్చేసాయి అనమాట. మొన్న మేము అంటే ఈ మధ్య ఒక 3 డేస్ నెల్లూరు వెళ్ళాం కదా, అప్పుడు ఈ చెట్టుకి నీళ్ళు పోయకపోవడం వల్ల చూసారా చెట్టు బాగా ఎండిపోయింది. ముద్ద మందారం అండి, ఒక్క అంటే ఫ్లవర్లోనే 5 ఫ్లవర్స్ అని పూస్తాయి కదా, అలాంటి పెద్ద ముద్ద మందారం నా ఫ్రెండ్ దగ్గర నుంచి నేను తీసుకున్న, నా ఫ్రెండ్ ఇచ్చింది. అలా ఎండిపోయేసరికి భలే బాధేసిందండి అసలు. అదే కాకుండా దానికి జీడ పట్టేసింది ఫస్ట్. అసలుకి జీడ పడితే ఇంకా చెట్టు ఇంక అంతే, ఇంకా దాన్ని ఇంకా మనం ఏం చేయలేము. అంటే ఏమైనా చేసుకోవచ్చు కానీ నేను ఏం చేయలేదు. బాగా మలమల మాడిపోయింది. నాకైతే భలే బాధేసిందండి చెట్టుని చూడంగానే. అయ్యో దేవుడి దగ్గర పెడితే ఎంత బాగుండేదో ఆ పువ్వు అసలు, అదొక్కటి పెట్టినా చాలు అంత అంత అందంగా ఉండేవాళ్ళనమాట. అంటే పూజ గదిలో. కొంచెం బాధేసింది. ఇంకా అట్లాంటి చెట్టు మ్యాక్సిమం మళ్ళీ ట్రై చేస్తాను. ఇంకా అంటే తెచ్చిన దాసాని పువ్వులన్నీ దేవుడికి పెట్టేసి మల్లె పూలు కూడా వరుసగా పెట్టానన్నమాట. నిజంగా అండి ఎంత మంచి స్మెల్ అసలు. మాకు ఈ మొన్న మంత్ ఎండింగ్ నుంచే పూస్తున్నాయి పూలు. మా అత్తమ్మ ఉండే మటుకు ఓపిగ్గా మార్నింగ్ వెళ్ళి కోసుకొని అల్లి దేవుడికి మంచిగా పెట్టి పూజ చేసేవాళ్ళు. ఇంకా తర్వాత దీపం పెట్టేసి, ఈరోజు మంగళవారం కదా, మా కులదైవం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. ఇంకా మాల అయితే అల్లాను, మాల కట్టి వేద్దామని దేవుడికి అని చెప్పి మంచిగా అయితే మాలల్లి దేవుడికి అయితే పెట్టానమాట. ఇంకా నేను పెట్టుకుందామని కొంచెం పూలైతే ఉంచుకున్నాను. ఆ సూది దారంతో అల్లానండి. ఈరోజు మంగళవారం కాబట్టి మెయిన్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈరోజు మెయిన్ కదా. ఇంకా ఆ తర్వాత మా చిన్నోడికి, మా పెద్దోడికి, అలాగే మా ఆయనకి కాఫీ బూస్ట్ ఇచ్చేసానమాట. మా పిల్లలిద్దరు కూడా ఒక పక్క న్యూస్ చూస్తున్నారు, అలాగే మ్యాచ్ కూడా వస్తుంది కదా, మ్యాచ్ కూడా చూస్తున్నారు. నేను పప్పు పొంగల్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకే కొంచెం పప్పు తర్వాత అంటే బియ్యాన్ని కొంచెం లైట్గా అంటే వేయించుకున్నాను. తర్వాత పొంగల్‌కైతే నేను కుక్కర్ పెట్టేసాననమాట. తర్వాత కొబ్బరికాయ ఒకటుంటే పగలగొట్టి, ఇంకా మామూలు పొంగల్‌లోకి చట్నీ ఉంటే బావుంటది కదా అని చెప్పి కొబ్బరి చట్నీ అయితే చేశాననమాట. మా చిన్నోడికి ఒక పని చెప్పానండి. సూది దారం ఇచ్చి పూలు ఇలా అల్లు అదే ఇలా కుట్టు అని చెప్పి నేను చూపించానండి. మా చిన్నోడు నిదానంగా ఒక్కోటి ఒక్కోటి అంటే గుచ్చాడనమాట. నేనైతే చట్నీకి మిక్సీకేసేసుకున్నాను. తర్వాత పొంగలికి కూడా తిరుగుమాత పెట్టుకున్నాను. నెయ్యేస్తేనే మెయిన్ బావుంటదండి. ఇంకా మీకు తెలిసిందే కదా! ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అల్లము, ఆ తర్వాత మిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ, పసుపు ఏసేసి తర్వాత దాంట్లోకి ఇంకా మన కుక్కర్‌లో ఉడకబెట్టుకున్నాక దాంట్లో పోసేసాననమాట. ఉప్పేసి కలిపేసుకున్నాను. మెత్తగా భలే వచ్చింది. మా చిన్నోడు మంచిగా అల్లేసాడు. అదే అండి గుచ్చేసాడు. మనం అంటే వండిన వెంటనే డైరెక్ట్‌గా దేవుడి దగ్గర పెట్టేయకూడదు. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు పెట్టకూడదు అని చెప్తారు మా అత్తమ్మ. చల్లార్చిన తర్వాత పెట్టాలంట. అందుకని ముందు వెళ్ళాక కూడా తర్వాత వెనక్కొచ్చి కాసేపు ఫ్యాన్ కింద పెట్టి ఆ తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరైతే పెట్టాను. ఇంకా ఈరోజు మంగళవారం కదా! ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజనమాట. ఆయన ఆ స్వామి వారికైతే నేను మంచిగా మాలైతే గుచ్చి వేశాను. తర్వాత ఇంక కర్పూర హారతి కూడా ఇచ్చి మంచి దండం పెట్టుకున్నానండి. అన్నీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మా కోరికలన్నీ తీర్చాలని కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. మా చిన్నోడు చూసాడా అసలు నాకైతే ఈరోజు ఆశ్చర్యం అండి. అన్ని పూలు వాడే గుచ్చాడనమాట అసలు. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇద్దరికి కూడా చట్నీ పొంగలేసి పెట్టాను. నిజంగా అండి భలే వచ్చింది పొంగలైతే. స్మూత్‌గా ఉంటే నాకిష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు అలా తినరు. కొంచెం అంటే మెతుకులు మెతుకులుగా ఉంటే అలా అంటే ఇష్టం. నాకు మెత్తగా కొంచెం జారుగా ఉండడం అంటే భలే ఇష్టం. భలే ఉంటది అలా ఉంటే. ఇంకా తర్వాత నేను జడేసుకున్నాను. ఇంకా జుట్టు చూడండి పీసే అసలు అబ్బా! ఎందుకులేండి జుట్టు గురించి మాట్లాడితే బాధ. రాలిపోతానే ఉంది, పోతనే ఉంది, పోతనే ఉంది. తర్వాత మా చిన్నోడు అల్లిన పూలు పెట్టుకున్నాను. నిజంగా అసలుకి ఎవరు భలే తమాషా అండి. ఎవరల్లుతారు? మా చిన్నోడు ఓపికగా అల్లి, అంటే వాడేమో పలచ పలచగా అల్లేస్తాడు కదా! అదే అండి గుచ్చుతాడు కదా! నేనంత దగ్గర చేసి ముద్దగా అయ్యేంత వరకు బాగా దగ్గర చేర్చి పెట్టుకున్నాననమాట. ఇంకా ఒక బ్లౌజ్ ఉంటే సగం స్టిచ్ చేసి తర్వాత వంట చేయాలి కాబట్టి వచ్చాను. నేనైతే కొబ్బరికాయ పీస్ అయితే ఒలుస్తున్నాను. ఒకప్పుడు కొబ్బరికాయ మీకు గుర్తుందో లేదో మొత్తం కూడా పీచుండేది. ఇప్పుడు కొబ్బరికాయ ఏందంటే ఉత్తి అదేనండి అక్కడ ఉంటుంది కదా! ఆ కొంచెమే వస్తుందనమాట కొబ్బరికాయకి. మిగతా పీసే ఉండట్లేదు. ఎందుకంటే ఆ పీస్ కూడా కాస్ట్ ఎక్కువ. ఆ పీస్‌కి కూడా డిమాండ్ అంతుంది. అది కూడా ఆన్‌లైన్‌లో అమ్ముతున్నారు. అందుకని మన కొబ్బరికాయ నీట్‌గా పీసంతా తీసేసి అమ్ముతున్నారు. నేనైతే ఇక్కడ పచ్చడికైతే మొత్తం ఏం చేసుకున్నాను. చాలా ఈజీ అండి. నిజం చెప్తానండి, పచ్చడి భలే వచ్చింది. చాలా బాగొచ్చింది. అంటే నాకు పచ్చళ్ళు పెద్దగా రాదు. అంటే మిగతాలు కరెక్ట్‌గా పడవు అని చెప్పి మా అత్తమ్మ ఎక్కువ చేస్తూ ఉంటారు. పచ్చడికి అన్నీ వేయించుకున్నాక మిక్సీ జార్‌లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేశాను. మొన్న ఈ మధ్య కందగడ్డ ఉంటే సగం అప్పుడు చేశాను. సగం అయితే ఇప్పుడు చేస్తున్నాననమాట. ఈరోజు చేశాను. మా అత్తమ్మ చెప్పారు సన్న సన్న స్లైడ్స్‌గా కట్ చేసి కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి కలిపేసి ఆ తర్వాత నూనెలో వేయించేసి లాస్ట్‌లో కారం చల్లుకుంటే భలే ఉంటదన్నారు. మా పెద్దోడికి ఇష్టం. మా అత్తమ్మ ఎక్కువ చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం. మా అత్తమ్మ ఫోన్‌లో చెప్పారనమాట. ఆ తర్వాత నేను కొబ్బరి అదేంటి పచ్చడికైతే మిక్సీకేసేసాను. భలే వచ్చింది పచ్చడి. కారం అయితే ఎక్కువ లేదు. చాలా తక్కువ కారంగా అంటే పిల్లలు తినేటట్టుగా వచ్చింది. చాలా అంటే అటు ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఇంకా ఆ తర్వాత నేను తడిపెట్టుకున్న కందగడ్డ సన్న సన్నగా నేను కట్ చేశాననమాట. అంటే సన్నగా బద్దగా. ఆ తర్వాత మొత్తం కూడా వేయించేసుకొని లాస్ట్‌లో కూడా నేను మొత్తం కూడా అంటే అంటే బాండట్లో వేసేసి లాస్ట్ ఫైనల్‌గా కారం వేసుకొని దింపేసుకున్నాను. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. బావుంటాయన్నమాట. నేనైతే తిన్నాండి పెద్దగా. మా పెద్దోడు, చిన్నోడు మాత్రమే తిన్నారు. ఇంకా అన్నము, కొబ్బరి పచ్చడి, అలాగే తిరగమాత పెరుగు కూడా చేశానండి. కొంచెం మొన్నటి అంటే కొంచెం మజ్జిగుంటేను వాటిలో తిరగమాత చేశాను. రసం నిన్నటివి. ఇంకా అసలు ఎవరు వేసుకోరండి రసం చేస్తే. ఇప్పుడు ఏందంటే పంపకాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇద్దరికి సమాంతరంగా పెట్టాలి. ఏమాత్రం ఎక్కువైనా అస్సలు ఒప్పుకోరు. 3, 4, 2, 1 అలా అన్నమాట. లెక్కేస్తున్నాను నేను. ఇంకా ఆ తర్వాత ఏది ఎక్కువైనా సరే అదే ప్లేట్ ఇద్దరు పట్టుకుంటారు. ఇంకా వదలరు. వాడికి ఎక్కువ ఇచ్చావు, నాకు తక్కువ ఇచ్చావు, ఇంకా ఇదే గోల. అప్పుడు ఇద్దరికీ పడుతుంది దెబ్బ. అప్పుడు అప్పుడు పడితే గాని మాటినరనమాట. ఇంకా తర్వాత కొబ్బరి పచ్చడేసైతే పెట్టాను. మా పిల్లలకి కొబ్బరి పచ్చడిలో ఆనియన్ ఏస్తే చాలా ఇష్టమండి. అవే నంచుకొని తింటుంటారు. అంటే బావుంటుందిలెండి. ఎవరైనా మనం అందరం కూడా వేసుకుంటాం కదా! చాలా బావుంటుంది. ఇంకా తర్వాత పిల్లలకైతే అన్నం పెట్టేసి నేను కూడా తినేసాను. ఇంకా మా వారు కొంచెం లేట్‌గా వచ్చారనమాట. సాయంత్రంగా వాన పడింది. అబ్బా! వాతావరణం చల్లగా అయిపోయిందండి. భలే ఉన్నింది. చూసారా ఎంత బాగుందో! మంచి గాలైతే వచ్చిందనమాట. మా వారన్నారు, "ఇప్పుడు వేరుశెనగ పప్పులైతే కొంచెం నూనెలో వేసి ఉప్పు, కారం వేసివ్వు చాలా బావుంటది" అని చెప్పంటే ఇంక నేను వేయించుతున్నాననమాట. నేను మా పెద్దోడు అలా బయటొచ్చాము. ఎంత చల్లగా ఉందో అసలు భలే క్లైమేట్ భలే చేంజ్ అయిపోయిందండి. పెద్ద పెద్ద అంటే వాన చినుకులు పడ్డాయి. తర్వాత మొత్తం కూడా భలే తడిచింది. ఇంకా నేనైతే ఉప్పు, కారం అలా వేసేసి కొంచెం మంచిగా వేయించేసాననమాట. మా పెద్దోడు వేరుశెనగ పప్పులు తినట్లేదండి. అందుకే వాడి కోసమని కొన్ని జీడిపప్పులైతే వేయించాను. మా చిన్నోడికి తెలియకుండా వాళ్ళ నాన్న అడ్డుపెట్టి పక్కన కూర్చోబెట్టి మరీ తిని, నేను నువ్వు తిను వాడు చూడకుండా అంటే వాడు చూస్తే మళ్ళీ వాడు కావాలంటాడు కదా! అని చెప్పి తెలియకుండా కూర్చోబెట్టి వాడు తిన్నాడు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.